హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి కొత్త డైరీ ఫామ్కి వచ్చినాను అనమాట. మనకు ప్రస్తుతానికి ఇక్కడ ఈ అన్న ఇక ఒకసారి అయితే అన్న మాటలో కనుక్కుందాము. కనుక్కున్న తర్వాత ఆవుల రేట్లు ఏముంటాయో అదైతే కనుక్కుందాం. అన్న ఇది ఎక్కడన్నా, ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి.
అన్న ఇది షాబాద్ మండల్ సర్దార్నగర్ విలేజ్ అన్న.
సర్దార్ అంటే మార్కెట్ ఎంత దూరం ఉంటుందన్నా?
మార్కెట్ పక్కనే అన్న మనం.
పక్కనేనా? మనకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మీ తానా ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తారన్నా?
మేము ఇంచుమించు ఎయిటీన్ ఇయర్స్ అయిందన్న, పద్దెనిమిది సంవత్సరాలు.
ఎయిటీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనకు వచ్చేసి ఒక వారానికి ఎన్ని ఆవులు తెస్తారన్నా?
పద్దెనిమిది నుంచి ఇరవై ఆవులు వస్తాయి.
వారానికి అంటే ఏ వారం వస్తాయన్నా?
శుక్రవారం వస్తాయి, శుక్రవారము సోమవారం రోజు వస్తాయి, రెండు రోజులు వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, శుక్రవారం నుంచి సోమవారం వరకు అక్కడ ఆవులు అయితే రావడం అయితే ఇక్కడ జరుగుతుందన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ అన్న నీకు వారంలో అంటే ఇప్పుడు వస్తాయి కదా ఆవులు, ఏం ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉంటాయన్నా?
మన తాన ఎయిటీ నుంచి ఉంటాయి, ఎనభై వేల నుంచి స్టార్ట్ ఉంటాయి.
ఎనభై వేల నుంచి ఎంత వరకు ఉంటాయి?
లక్ష ఇరవై, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేల వరకు.
ఓకే, అంతవరకు ధర ఉంది కదా. మళ్ళీ పాలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్నా?
ఎనిమిది లీటర్ల పైన ఇచ్చేది.
ఎనిమిది లీటర్లు. ఎనిమిది లీటర్ల నుంచి ఇక్కడ ఎగ్జాక్ట్ ఎంత?
ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల వరకు ఇచ్చేది.
పన్నెండు లీటర్ల వరకు. ఫ్రెండ్స్ ఇక్కడ ఆవులు అయితే ఇక ఈ విధంగా రేట్లు ఉన్నాయి.
ఎవరన్నా కావాలంటే చిన్న వీణని తీసుకొస్తాం.
ఓకే, ఇప్పుడు మన తానా గ్యారంటీ ఉంటుందన్నా?
ఫస్ట్ అయితే సెకండ్ గ్యారంటీ ఉంటుంది. పాలు విండేది అయితే గ్యారంటీ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్,
ఈయన అయితే సన్ సన్లు గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉండదు. ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి. డెబ్బై నుంచి ఒక ఒక లక్ష ఇరవై, ఒక లక్ష ముప్పై వరకు అయితే ఉన్నాయన్నమాట. ఏ ఏ ఎట్లా రేటు ఉందో ఒకసారి అయితే కనుక్కుందాం. అన్న ఫస్ట్ హాఫ్ కథ చెప్పనా?
ఇది జెర్సీ క్రాస్ అవ్వాలి. ఇది
జెర్సీ క్రాసు మనకు వచ్చేసి ఇక్కడ చూసినారు కదా ఫ్రెండ్స్, ఇది అయితే ఆవైతే ఈ విధంగా ఉందన్నమాట. జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. ఆ చెప్పనా దీని కథ చెప్పు.
చూడండి అన్న, దీన్ని అడ్డర్ అయితే చూడండి ఒకసారి ఫస్ట్.
ఓకే
దీని సన్నకట్ట దీన్ని చూడండి, ఇక దీని నరాలు చూడండి ఒకసారి.
ఓకే
ఈ పన్నెండు లీటర్ కెపాసిటీ అన్న, ఒక టైంకు పన్నెండు లీటర్ ఇస్తుంది.
ఓకే అంటే ఒక్క పూట.
ఒక పూటకు పన్నెండు లీటర్ ఇస్తుంది. రోజు మీద ఇరవై నాలుగు లీటర్ పాలు ఇస్తుంది.
ఓకే,
లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నా దగ్గర
లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు.
చెప్తున్నా, తగ్గుతుంది.
ఓకే
మన దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే మనకు వచ్చేసి అంటే ఈనాడానికి ఉందా ఈనిందా?
ఈనడానికి రెడీగా ఉందన్న. ఈ నాలుగైదు రోజుల్లో ఈనేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, నాలుగైదు రోజులు ఒక వారం రోజులు అనుకో, ఒక ఒక వారం రోజులు అయితే ఈందా అంట మనకు ప్రస్తుతానికి అయితే. మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్ని ఈతలా ఉంటుందన్న ఇది?
మూడు ఈతలు.
మూడు మూడు ఈతలావు. మనకు వచ్చేసి ఇక్కడ మనకు ఇప్పుడు ఇది ఎంతవరకు పాలిస్తుండొచ్చన్న ఒక మాట?
పన్నెండు లీటర్ ఇస్తుంది అన్న, పన్నెండు పక్క ఇస్తుంది.
పన్నెండు లీటర్లు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అనమాట. ఇప్పుడు ఒక్కరోజు కలిపి ఇరవై నాలుగు చీరలు అయితే ఇవ్వడానికి అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసినారు కదా, దీని పొడుగు కూడా ఫ్లాట్గా ఉందన్నమాట. ఇక్కడ ఆవులు ఒక మూడు పూటలు అయితే కడగడానికి అయితే రెడీ ఉర్రు అనమాట. ఇవి అయితే చూసినారు కదా, ఈ ఆవు ధర ఈ విధంగా ఉంది, దీని పాలు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట. దీని సన్నులు కూడా చూసుకోవచ్చు, ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు అనమాట.
పిండడానికి అన్ని విధాలు సులువుగా ఉంటుంది. ఇంకోటి ఆడపిల్లలు విన్నా ఏమన్నది ఆవులు అన్నీ ఏ ఆవులైనా క్లారిటీ మన దగ్గర ఎన్ని అయితే క్లారిటీ చూసుకొని తీసుకోపోవచ్చు దగ్గరకు వచ్చి.
ఓకే, అంటే ఆవులు నిదానం ఉంటాయి అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ ఫుల్ గ్యారంటీ ఉంది మనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి ఆవు అయితే పచ్చి ఆవు అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, మళ్ళీ సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త చెప్పనా?
ఇది జెర్సీ మిక్స్ క్రాస్ ఆవు అన్న, జెర్సీ క్రాస్ ఆవు.
జెర్సీ క్రాస్ అనమాట. ఓకే
దీన్ని ఇది మూడో అవుతుంది ఇప్పుడు ఇంతే.
ఓకే
ఇది దీని మిల్క్ కెపాసిటీ వాళ్ళు పద్నాలుగు లీటర్ చెప్పారు మనకు, కానీ మనమైతే పన్నెండున్నర పదమూడు లీటర్ అయితే పక్కా ఇస్తుంది పూటకు.
ఓకే, పెట్టుకోవచ్చు. ఓకే
పూటకు పన్నెండు పదమూడు అయితే పక్కా పెట్టుకోవచ్చు.
ఓకే
అట్లా ఇప్పుడు ఇది నాకు ఈయన నాకు రెడీగా ఉంది.
ఓకే ఓకే.
నాలుగైదు రోజులలో ఈనుతుంది.
మనకు వచ్చేసి ఇది ఎన్నో అవుతుంది అన్నావన్నా మళ్ళీ?
మూడు ఈతలు అన్న, ఇవే మూడు ఈతలు.
మూడు ఈతలా. మనకు వచ్చేసి మీ తాన కొత్త డైరీ ఫామ్ కదా, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకి ఇక్కడ ఫస్ట్ వీడియో అనమాట ఫ్రెండ్స్. అంటే మీ తాన ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు ఉంటాయి అన్న?
ఫస్ట్ నుంచి థర్డ్ వరకే ఉంటాయి అన్న, థర్డ్ వరకు మూడు ఈతల వరకే ఉంటుంది.
ఫస్ట్ నుంచి థర్డ్ వరకు, లాస్ట్ థర్డ్ వరకు. ఓకే. మనకు వచ్చేసి ఇది ఒక అంటే పన్నెండు చీరలా ఒక.
పన్నెండు నుంచి పదమూడు లీటర్ పెట్టుకోవచ్చు టైంకి.
ఓకే ఓకే ఫ్రెండ్స్,
చూడండి దీని ఆటలు చూడండి, ఒకసారి ఆటలు చూపిస్తాను.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా నరాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట.
దీని నరం చూడండి. ఇంకో
మనకు వచ్చేసి చాలా దొడ్డుగా ఉన్నాయి నరాలు అయితే.
ఇంకో
ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ
ఎక్కువ మంది నరాలకు అయినా పాలు ఎక్కువ ఇస్తా అంటారు కదా, అట్లా వాళ్ళు అయినా మనకు పద్నాలుగు లీటర్ పాలు కెపాసిటీ చెప్పారు, కానీ మనమైతే పన్నెండు నుంచి పదమూడు లీటర్ పాలు పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే. మనకు వచ్చేసి ఈ ఆవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మన సెకండ్ హాఫ్ చూసినారు కదా, దీని క్లారిటీ చూడొచ్చు, దీని పాలు చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు, దీని చన్నులు కూడా చూడొచ్చు. మనకైతే ఈ విధంగా ఉంది అనమాట. అంటే ఈ చన్నులు ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు అన్న, అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఆవును కొనడానికి అయితే రెడీ ఉండాలి ఫ్రెండ్స్.
అన్నీ చెక్ చేసి తీసుకోవచ్చు.
ఇక్కడ చూసినారు కదా సెకండ్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉంది. మన థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. నేను చూసినారు కదా థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకు. అన్న థర్డ్ హాఫ్ కథ చెప్పనా?
ఇది ప్యూర్ జెర్సీ ఆవు, సెకండ్ లాక్టేషన్ అని ఇప్పుడు.
ఓకే ఓకే, రెండు అవుతా. ఓకే
ఫస్ట్ ఇతకైతే వాళ్ళైతే ఎయిట్ నుంచి నైన్ లీటర్స్ చెప్పారు.
ఓకే
ఇప్పుడు సెకండ్ అయితే ఇది ఈయనకి రెడీగా ఉంది.
ఓకే.
చూడండి ఒకసారి, ఇది వారం రోజుల్లో ఏం చేస్తుంది.
ఇంకా చెప్పండి అన్న దీనికి ఇక్కడ మనకు. ఓకే
దీన్ని ఆర్డర్ చూడండి ఒకసారి.
ఓకే. అంటే చెప్ ఇంకా కొంచెం ఈ కాళ్ళు కొంచెం ఇంకా కలి అన్న. ఫ్రెండ్స్ త్రాడావు కథ అయితే ఇది త్రాడావు కథ అయితే ఏదో ఏ విధంగా ఉందో అది తెలుసుకుందాం అనమాట. అంటే ఇది నిదానం అంటే ఆడపిల్లలు అంటే
ఎవరు నా దగ్గర ఆవులు ఉన్నాయంటే అది మ్యాక్సిమం నేను ఏవి యథార్థంగా పాలు తీసుకునేది ఎవరైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా పాలు తీసుకునే సులువుగా ఉంటేనే ఆవును తీసుకొస్తాం మేము.
ఓకే ఓకే.
అట్లా
మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నావు అన్న మళ్ళా?
ఏదన్నా
దీని ధర ఏం చెప్తున్నావు త్రాడావు కథ?
దీన్ని ఒకటే చెప్తున్నాను,
ఒకటి ఐదు ఒకట అంటే ఒక లక్ష.
ఐదు వేలు చెప్తున్నా, ఇంకా తగ్గుతుంది రేటు.
ఓకే
మన దగ్గరికి వచ్చి మాట్లాడితే రేటు తగ్గుతుంది.
ఓకే. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా ఒక లక్ష ఐదు వేలు అయితే చెప్తారు అనమాట మనకు వచ్చేసి. అంటే ఇప్పుడు మన ప్రస్తుతానికి పాలని చెప్పారు అక్కడ
వాళ్ళు ఫస్ట్ ఇతకైతే ఎయిట్ నుంచి నైన్ లీటర్స్ చెప్పారు.
ఎయిట్ నుంచి అంటే ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ల వరకు అయితే ఉందంట ఫ్రెండ్స్.
ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్
ఇప్పుడు అంటే ఈనాడు అనుకుందా?
ఈనడానికి ఉంది, సెకండ్ లాక్టివేషన్ ఉంది.
ఓకే. అంటే సెకండ్ హాఫ్ కూడా ఈనాడు అనుకుందా?
ఉంది అవి ఇవన్నీ ఈనడానికి ఉన్నాయి.
ఓకే, అన్ని ఈనాడు అనుకుందా?
కొన్ని ఈయన ఈయన ఉన్నాయి చూపిస్తా, అక్కడ లాస్ట్కి ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ థర్డ్ హాఫ్ కథ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫోర్త్ హాఫ్ దగ్గరికి అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఫోర్త్ హాఫ్ దగ్గరికి అయితే వచ్చిందనమాట. మన ఫోర్త్ హాఫ్ కథ చెప్పనా?
ఇది సెకండ్ లాక్టివేషన్ అన్న, ఇది రెండో ఈతనే.
అంటే రెండు అవుతా.
ఇది ఆరు పళ్ళ మీద ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది ఈయనకి ఇది ఈయన ఈయనకి రెడీగా ఉంది. ఈ రెండు మూడు రోజులలో డెలివరీ అవుతుంది.
ఓకే. అంటే ఈనడానికి రెడీ ఉంది, మూడు రోజులలో డెలివరీ అవుతుంది అనమాట. వచ్చేసి ఇప్పుడు మనకు ఇది ఎన్ని లీటర్ల వరకు ఇస్తుందన్న?
ఈ ఫస్ట్ ఈతకు టెన్ టెన్ ఇచ్చింది అంటాను.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు సెకండ్ ఈత కదా, ఇప్పుడు ఆ ప్రస్తుతానికి వాళ్ళు చెప్పారా ఎంత ఎంతవరకు ఇస్తారు?
చూడండి ఒకసారి. ఇది సెకండ్ ఈతను టెన్ టెన్ చెప్పారు ఫస్ట్ ఈతకు.
ఓకే,
సెకండ్ ఈతకు అయితే లెవెన్ ట్వెల్వ్ అయితే పక్కా వెళ్తుంది.
లెవెల్ ట్వెల్వ్ అంటే ఒక్కరు అంటే ఒక్క పూట కలిసి పన్నెండు పన్నెండు అయితే ఇరవై నాలుగు చీరలు అయితే ఇస్తుంది అనమాట.
పూటకి
ఇప్పుడు మనకు వచ్చేసి ఇది అన్నిలు అయితే సన్నలు అయితే రెడీ ఉన్నాయి కదా.
చూడు, అన్ని చూడు అన్న. నువ్వు ఇగో నువ్వు వచ్చి ఇక్కడ ఇక్కడ చూసుకొని ఈయన లేదు, అన్ని చెకప్ చేసుకొని తీసుకోవచ్చు
ఓకే, అంటే ఈ అంటే ఈనలే ఇంకా. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఇది వచ్చేసి జెర్సీ హెచ్ఎఫ్ అనేది HF.
అన్న. HF cross
Friends ఇక్కడ చూసినారా, ఫోర్త్ అవకాశం అయితే హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకు వచ్చేసి. దీని ధర వచ్చేసి ఎంత అన్నావనా?
ఏదన్నా ఇది వన్ టెన్ చెప్తున్నాను.
దీని ధర వన్ టెన్ అంటే ఒక లక్ష పదివేలు అయితే చెప్తారు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఫోర్త్ అవకాశం అయితే పాలు మాత్రము పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు చీరలు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఇంకా ఈనడానికి అయితే ఇక్కడ మనకు ఒక వారం రోజులు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వారం రోజులు కూడా పడుతుంది, ఇక్కడ నాలుగు రోజులు అయితే టైం పడుతుంది.
ఫోర్ డేస్లో ఇనేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఈ ఫోర్త్ అవకాశం అయితే ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఐదవ డేట్కి అయితే వచ్చిందనమాట మనకు. అన్న దీని కథ చెప్పనా?
ఇది రెండో ఈత అన్న. ఇది కనుక ఆరు పళ్ళ మీద ఉంది.
ఓకే ఓకే
ఇది ఈనింది మన దగ్గరనే. ఇప్పుడైతే పర్ టైంకు ఎయిట్ నుంచి నైన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే మనకు వచ్చేసి ఇది
పాలు పిండుకొని చూసి తీసుకోవచ్చు. ఇది ఇది పక్క పాలు ఇప్పుడు ఈనింది, పాలు పిండి తీసుకోండి.
ఓకే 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 మనకు వచ్చేసి ఈనడానికి ఉంది, ఈనిందా?
ఈనింది, పాలు ఇస్తుంది ప్రజెంట్ ఎయిట్ నుంచి నైన్ వరకు ఇస్తుంది.
అంటే మీరు పొద్దుగాల వింటారు అన్న, పొద్దుగాల మినిమం ఎన్ని ఇచ్చిందన్న?
డైలీ ఎయిట్ నుంచి నైన్ వరకు ఇస్తుంది.
ఎయిట్ నుంచి ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, ఎనిమిది నుంచి తొమ్మిది అది తొమ్మిది చీరల వరకు అయితే ఇచ్చిందంట. మళ్ళీ తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే ఇస్తుంది అనమాట. అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఈయన ఇప్పుడు సిక్స్ డేస్
సిక్సా? అంటే ఆరు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్.
ఆరు రోజులు
అంటే దీని దూడ ఆడలేనా మోలేకన్నా?
ఏదన్నా ఆడలేగా ఆడిదూడ.
దీని దూడ ఆడదూడ. మనకు వచ్చేసి చూసినారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి ఈయన అయితే ఒక ఆరు రోజులు అయితే అవుతుందంట, గత ఆరు రోజులు అయితే అవుతుందంట మనకు వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మొత్తానికి అయితే ఐదవ అనమాట ఇది వచ్చేసి. మనకు ఇది పాలు ఎంతవరకు చెప్పిరానా?
అదే ఇప్పుడు ఇస్తుంది, పాలు ఇస్తుంది ప్రజెంట్ ఎయిట్ నుంచి నైన్ వరకు ఇస్తుంది.
ఎయిట్ నుంచి నైన్ వరకు ఇస్తుంది మనకు వచ్చేసి. ఇప్పుడు దీని రేట్ ఏం చెప్పలేమన్నా మళ్ళీ?
ఏదైనా వన్ ట్వంటీ చెప్తున్నాను.
వన్ ట్వంటీ, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తారనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అయితే రేట్ ఉందన్నమాట ఐదవ కథ అయితే. మళ్ళీ ఆరవ కథ ఏందో దాని దాని రేట్కి వెళ్ళి ఒకసారి అయితే దాని డీటెయిల్స్ అనుకుందాం. చూసినారా ఫ్రెండ్స్, ఇది ఇక ఐదవ పొడవు కూడా చూడొచ్చు కొంచెం అయితే.
ఈ గిన్నె పొద్దుగానే దీన్ని పైకి ఉంటుంది అట్టర్ మొత్తం అట్లా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా కొంచెం ఆవు అయితే హైట్ ఉందన్నమాట, అట్లని చెప్పేసి కొంచెము అలా కనిపిస్తుంది మనకు వచ్చేసి. ఆరవ కథ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆరవ దగ్గరికి అయితే వచ్చిందనమాట మనకు వచ్చేసి. అన్న దీని కథ చెప్పనా?
ఇది ఫస్ట్ ఈత అన్న,
ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈతనా ఇది?
ఫస్ట్ ఈత చూడండి ఒకసారి, హెవీగా పెరిగింది ఇది.
ఓకే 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 ఎన్ని ఎన్ని పనులు? నాలుగు పనులే ఉన్నాయి కదా.
నాలుగు పనులు ఉంది.
ఓకే, నాలుగు పనులు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా ఫస్ట్ ఈత అంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి దీని కథ అంటే ఇది ఈయన ఈయనిందా ఈనాడు అనుకుందా?
ఇది ఫస్ట్ ఈత అన్న, ఈయననికి ఉంది.
ఈయననికి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా దీని పొడుగు కూడా చూడొచ్చు. ఇక కొంచెము పొడుగు ఇక్కడ ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అంటే
ఫస్ట్ ఈత కదా, ఇంకా ఇది చేస్తుంది, టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుంది మనకు వచ్చేసి. అంటే చెప్పడానికి వస్తానా ఒక మినిమం ఒక వారం రోజుల పది రోజుల?
ఈనడానికి అయితే వారం పడుతుంది.
వారం పడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఈనడానికి అయితే వారం రోజులు అయితే పడుతుందంట. అంటే ఇక్కడ పాలు చెప్పిరానా?
పాలు ఫస్ట్ ఇత కదా, ఎవరు చెప్పలేరు.
చెప్పలేరు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఓన్లీ ఇక్కడ పచ్చిత కాబట్టి పాలు అయితే ఇంతవరకు అయితే ఎవరు చెప్పలేరంట మనకు వచ్చేసి. దీని పొడుగు కూడా చూడొచ్చు, చాలా క్లారిటీగా ఉంది. వచ్చేసి ఇక్కడ మనకు మినిమం చెప్పొచ్చు ఒక ఏడు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పాలు అయితే ఉందన్నమాట దీంట్లో. చెప్పడానికి ఇప్పుడే మనకు చూసి కూడా చెప్పొచ్చు అనమాట. అంటే ఇది ఇప్పుడు దీని రేట్ ఏం చెప్తున్నానా?
ఏదన్నా ఇది వన్ టెన్ చెప్తున్నా, one ten.
Level ten one ten friends. ఇక్కడ చూసినారు కదా, ఒక లక్ష పదివేలు అయితే చెప్తారనమాట మనకు ఆరో ఆరో కథ అయితే. ఇప్పుడు మనకు లాస్ట్ ఆవు కథ ఏందో మనకు దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. లాస్ట్ ఆవు దగ్గరికి అయితే వచ్చిందనమాట. అన్న దీని కథ చెప్పనా?
ఇది ఫస్ట్ ఇతనేనా?
ఫస్ట్ ఇత
ఒకసారి పళ్ళు చూపాను.
నాలుగు పనులు.
ఇది నా నాలుగు పళ్ళే ఉంది.
ఓకే
ఇది ఇప్పుడు ఈనింది మన దగ్గర ప్రజెంట్ ఆరు లీటర్లు పాలు ఇస్తుంది ఇప్పుడు.
ఓకే ఆరారా ఈనిందా?
ఈనింది.
దీన్ని ఆడదున్నా మోదున్నా?
దీని మొగదూడ.
మొగదూడ. మనకు వచ్చేసి ఇక్కడ చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడ మొగదూడ అని అంట మనకు. అంటే ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
ఈయన ఏడు రోజులు అయింది.
ఏడు రోజులు ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా, ఏడు రోజులు అయితే అవుతుందంట. అంటే పొద్దుగాల పాలు వింటారు కదా, జున్ను పాలు అవుతున్నా? మంచి పాలేనా?
జున్ను పాలు మంచి పాలు అయినాయి.
మంచి పాలు అవుతుందంట ఫ్రెండ్స్. అంటే మినిమం ఎన్ని ఇచ్చిందన్న పొద్దున?
ఏడేడు ఇస్తున్నాను,
ఏడేడు. మనకు వచ్చేసి ఏడేడు పద్నాలుగు చెడు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ మనకు ఒక్కరోజు అయితే. అంటే దీని రేట్ ఏం చెప్తున్నా?
ఎనభై ఏడు చెప్తున్నాను.
ఎనభై ఏడు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, దీని పొడి కూడా చూడొచ్చు, క్లారిటీగా ఉందన్నమాట. దీని ఛానల్ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని ఛానల్ కూడా మనకు చూడొచ్చు, ఇక్కడ అన్ని చెక్ చేసుకోవచ్చు.
ఎవరైనా పిండుకోవచ్చు అన్న, ఏమన్నది ఒకసారి
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు. ఇప్పుడు మనకి ఇక్కడ అయితే ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారా అన్న మరి?
చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే మనకు అంటే చెక్ చేసుకోవచ్చా ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళు?
ఇప్పుడు మిల్కింగ్, ఇప్పుడు మిల్క్ ఇచ్చేటివి అయితే చెక్ చేసి తీసుకోండి డైరెక్ట్.
ఓకే
ఇంకా ఈయనకి ఉన్నాయంటే సండే అయితే గ్యారంటీ ఇస్తా,
ఓకే మనకు వచ్చేసి గుడ్ మ్యాప్ అడ్డా ఇప్పుడు.
అది గ్యారంటీ ఇస్తా. గుడ్లమ్మాయికి సన్లకు గ్యారంటీ ఇస్తా. ఈయన నీకున్న దానికి, ఈయన దానికైతే మొత్తం పాలు తీసుకొని తీసుకోపోవచ్చు.
ఓకే ఓకే మనకు వచ్చేసి ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ సర్దార్ నగర్ మార్కెట్ పక్కనే ఉంటుంది ఇది. ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు, టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటాయి అనమాట.
మనకు బస్ స్టాప్ వెనకాలనే అన్న
చూ ఇక్కడ ఇది ఫ్రెండ్స్, ఇక్కడ బస్ స్టాప్ అయితే ఇక్కడే ఉందన్నమాట. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది, మీరు రోడ్డు మీకు పోతుంటే ఇక్కడ.
శ్రీకృష్ణ డైరీ ఫామ్ అన్న మనది, Srikrishna dairy farm.
ఓకే అన్న, Srikrishna dairy farm అయితే ఇక్కడ పెట్టడం జరిగిందనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారు కదా, ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయన్నమాట.